ముప్పై సంవత్సరాలకు పైగా ఈనాడు పేపర్ పెట్టినప్పటి నుంచి, అంతకు ముందు నుంచి కూడా వైజాగ్లో ఉండేవారు. అప్పటి నుంచి పరిచయం. ఈ స్టూడియో కట్టే నిర్మాణంలో కానీ అనేక విషయాలు ఎప్పుడు ఓపెన్గా చర్చించుకునేవారు. ధైర్యంగా తను అనుకున్నది ముక్కుసూటిగా చెప్పే విధానంలో ఆయన గురించి చాలా నేర్చుకున్నాను. వారు మనందరి మధ్య లేకపోవటం చాలా బాధాకరం.
అందరికీ ఒక దిక్సూచిగా నిలిచిన మహానుభావులు రామోజీరావు గారు. ముఖ్యంగా అవినీతి మీద వారి అక్షరం నిజంగా ఒక ఆయుధంలాగా పనిచేసింది. ముఖ్యంగా ప్రజానాయకులు అవినీతి చెయ్యాలి అని అంటే, అవినీతి గురించి ఆలోచించాలి అని అంటేనే భయపడే విధంగా వారి యొక్క ఆర్టికల్స్ ఉండటం నిజంగా అవి ఏనాడో ఆంధ్ర రాష్ట్రం చేసుకున్న పుణ్యం అని చెప్పచ్చు. అదేవిధంగా వాళ్ళ ఎడిటోరియల్స్ ఎంత ఇదిగా ఉంటాయంటే మన ఒక సామాన్యుడి యొక్క ఆలోచన విధానాన్ని కూడా ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్లే విధంగా వారి ఎడిటోరియల్స్ ఉండటం జరిగింది. నేను ఈనాడుని ఫాలో అయ్యే చెప్పాలి అని అంటే ఈనాడు పేపర్ని, ఈనా ఈటీవీని ఫాలో అయ్యే ఒక మంచి ప్రజా ప్రజాప్రతినిధిగా ఎలా ఎదగాలో నేర్చుకున్నాను అంటే that is from Eenadu school అని నేను చాలా గర్వంగా చెప్తున్నాను. ఇలాంటి మనిషి మళ్ళీ పుట్టాలి అంటే అది ఇక వెయ్యి జన్మలు ఎత్తాల్సిందే. వారి ఆత్మకి శాంతి చేకూర్చాలి అని చెప్పి ఒక టీడీపీ నాయకురాలిగా, ఎమ్మెల్సీగా నేను కోరుకుంటున్నాను. Thank you.